సన్మార్గంలో నడిపించడానికి అమ్మవారు పంపించినటువంటి ఒక స్వరూపమే గురువు గారు. అయితే పుణ్యతిథి రోజు మనందరి మనసులలో ఏముంటుందంటే, వాళ్ళ ఇంట్లో తిథి అయితే మనం ఎందుకు పోవాలి, అది తింటే గంగా స్నానం చేయాలన్నా, లేకపోతే ఆ బట్టలతోటి ఇంటికి పోవచ్చా పోరాదా, ఇది తింటే మళ్ళీ మనం ఏమన్నా తినచ్చా తినరాదా, ఇవన్నీ కోటి డౌట్లతోటి ఈ సభాస్థలి నిండలేదని నా అనుమానం. కానీ అందరికీ మాత్రం గురువుగారి పైన అపురూపమైన ప్రేమ, అభిమానం. మనం ఎంత చూపినామో వారంత కురిపించినారు గనక ఆ వర్షంలో తడిసి మనం ఇంత ప్రేమను, అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నాం. గురు కృప ఎట్లా ఉంటుందట అంటే, చిన్న కథ, బాగా సమయం వేస్ట్ చేయను, చాలాసేపు మీరందరూ కూర్చొని నాకు తెలుసు. ఒక మేకల గుంపు, ఆ మేకల గుంపు ఏం చేసిందంటే అన్నిటితో పాటు ప్రతిరోజు వేటకు, అదే దాన్ని ఏమంటారు, మేటలు కావడానికి పోయింది, అడవికి పోయింది. ఏదో చెట్లు పుట్టలు తినాలి, మళ్ళీ ఎవరింటికి ఆ మేక వెళ్ళిపోవాలి. అయితే గుంపంతా బయలుదేరింది ఒకనాడు. బయలుదేరి ఏం చేసింది, ఎక్కడి మేకలు అక్కడ వెళ్ళిపోయినాయి. ఒక్క మేకకు మాత్రం దానికి దారి దొరకడం లేదు, ఏం చేయాలనో తెలియడం లేదు. భయపడుతూ భయపడుతూ ఒక నీటి సరస్సు పక్కకు నిల్చొని ఉన్నది. నిల్చొని ఉంటే అదే సమయానికి ఒక సింహం వచ్చింది. సింహం వచ్చింది, మేక చూసింది. మేకను సింహం చూడలేదు, అది దాని అదృష్టం. ఆ సింహం కాస్త వెళ్ళిపోయింది. ఆ సరస్సు దగ్గరుండి ఏం చేయాలో దానికి తోచలేదు, దానికి ఎక్కడికి వెళ్ళాలో దారి తెలియదు. తెలియకపోతే అక్కడిని ఆ మేక చూస్తూ చూస్తూ ఉంటే ఓ పెద్ద పులి వచ్చింది అక్కడికి. పెద్ద పులి మేకను చూసింది. చూసిన తర్వాత ఏం చేస్తుంది, చంపివేస్తుంది. కానీ మేక తెలివిగా ఏం చేసిందంటే ఆ సింహం యొక్క అడుగు ఒకటి చూసింది. నీకంటే ముందు ఇక్కడికి సింహం వచ్చింది, దాని అడుగులు ఇక్కడ ఉన్నాయి, నన్నేమైనా చేస్తేవా సింహాన్ని నిన్ను చంపివేస్తుందని చెప్పింది. అట్లా పులి వెళ్ళిపోయింది, నక్క వెళ్ళిపోయింది, తోడేళ్ళు వెళ్ళిపోయింది, అన్నీ వెళ్ళిపోయినాయి కేవలం ఒక సింహం యొక్క కాలు చేత. ఓ ఏనుగు వచ్చింది. ఏనుగు వస్తే దగ్గరికి రాగానే ఆ ఏనుగు కూడా, ఏనుగేం తినదు దీన్ని, కానీ దీన్ని చంపాలనే ఆలోచనతో పాదం పైకి లేపింది. పైకి లేపేసరికి ఈ మేక కాస్త చెప్పింది, నువ్వెవరో అనుకుంటున్నావు, ఇక్కడ ఉన్నది సింహం యొక్క పాదం, నాకేం అపాయం జరిగినా ఆ సింహం నిన్ను చంపివేస్తుంది. ఓహోహో, అట్లయితే నువ్వు చెప్పకు సింహానికి, నేనేం చేయాలనో చెప్పన్నది. ఏమీ లేదు, నేను మా ఇంటికి వెళ్ళడానికి దారి దొరకడం లేదు, కనుక నువ్వేం చేయాలంటే నువ్వు ఎక్కించుకొని నన్ను వెళ్ళిపోవాలి.
ఒక చిన్న మేక ఒక్క కాలు పట్టుకుంటేనే గజమెక్కి వెళ్ళిపోయింది అది. అన్ని మేకలేమో మేసేవాడి చేతి కట్టె పట్టుకొని వెళ్ళిపోతే అన్ని పోతున్నాయి. ఇదేం చేసింది? ఒక్క సింహం యొక్క పాదం పట్టుకొని దాన్ని పాకుతూ పాకుతూ నడుచుకుంటూ వెళ్లకుండా, అన్ని మేకల్లాగా అటు ఇటు తిరగకుండా, దెబ్బలు తినకుండా అన్నింటినీ బెదిరించి గజవాహనం పైన వెళ్ళింది. ఎంత అదృష్టం! ఒక్క సింహం కాలు ఒక్కటి దొరికని అంత అదృష్టమైతే గురువుగారి పాదాలు మనకు రెండు దొరికినాయి. మనం ఎక్కడికి పోవాలి? మనది ఎంత పెద్ద అదృష్టం! మనం పూర్వజన్మలో ఎంత సుకృతం చేసుకున్నాం. అటువంటి గురు పాదాలు చరణ ద్వంద్వాలు విడిచిపెట్టకుండా వారి పాదాలు పట్టుకొని వారు చెప్పిన మార్గం ఏదుందో ఆ మార్గం వారు సూచించిన విధంగా మనం నడిస్తే ఎక్కడనో ఉండరు గురువుగారు. ప్రతిరోజు మనకు పుణ్యతిథే. పుణ్యం అంటేనే పాపం పోయేది. ఈ పుణ్యతిథి రోజు గురువుగారిని స్మరించుకోవడం వల్ల ఏం కలుగుతుందంటే, అన్నింటికంటే ప్రధానం ఏది కావాలన్నా నా గురోరధికం, నా గురోరధికం, గురువుగారు లేనిది ఏది ఉండదు కనుక అటువంటి గురువుగారు అందరిలో ఉన్నారు, అందరిలో ఉంటారు, అందరిలో ఉండాలి అని ఆశిస్తూ ఇటువంటి పుణ్యతిథులలో వారి ప్రసాదం తీసుకున్నందువల్ల ఎటువంటి పాపము కానీ దోషము కానీ మనకి ఏమి అంటదు. వారు ముట్టితేనే మనం వారి చేతి నుంచి ప్రసాదం తీసుకున్నాం. అటువంటిది వారికి నివేదన చేసిన ప్రసాదం మనం తీసుకోవడం నిజంగా మన అదృష్టంగానే భావించాలి. ఇటువంటి పుణ్యతిథి రోజున గురువు గారిని ఇంతమందిని స్మరించుకోవడం మన భాగ్య విశేషంగా తెలుపుకుంటూ ఆ గురువు గారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనందరిపైన ఉండాలి అని, అట్లాగే నవదుర్గా సేవా సమితి వాళ్ళు గురువుగారి యొక్క పుణ్యతిథి రోజు రమ్మని ఆహ్వానించి ఇంత సమయం ఇచ్చినందుకు సేవా సమితికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ మీ అందరి యొక్క సమయాన్ని వృధా చేసినందుకు అన్యదా భావించకుండా జై భవానీ.